హలో అండి, welcome back to my channel. ఇవాళ మరొక సింపుల్ రెసిపీ ములక్కాయ టమాటా కర్రీ. సొల్లు సోది లేకుండా ఈజీగా చెప్పేస్తాను. ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి ఆనియన్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఆనియన్ మెత్తగా ఉడికిన తర్వాత పసుపు రెండు పెద్ద సైజ్ టమాటా ముక్కల్ని వేసుకొని మూత పెట్టి టమాటా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. టమాటా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ములక్కాయ ముక్కల్ని వేసి కలుపుకోండి. ములక్కాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇంకా కారం పొడి, ధనియాల పొడి, కాస్త వాటర్ వేసి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. కూర దగ్గర పడ్డాక చివర్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఈజీగా టమాటా కర్రీ, సారీ టమాటా ములక్కాయ కర్రీ రెడీ. ఈ టమాటా ములక్కాయ కర్రీని చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.